నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు వలి అండి.
వలీ గారు ఏం చేస్తుంటారండి మీరు?
నేను ఎయిర్టెల్ ఆఫీస్లో జాబ్ చేస్తాను.
ఎయిర్టెల్ ఆఫీస్లో. సార్ ఎవరండి మీది?
ఈ ఊరే ఒంగోలే.
సార్ ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఒంగోలు నియోజకవర్గం నుంచి అసెంబ్లీకి పోటీ చేస్తున్న అభ్యర్థి మీకు తెలిసి ఉంటుంది, జనార్దన్ గారు టీడీపీ నుంచి ఇప్పటివరకు ఎమ్మెల్యేగా పనిచేశారు. అలానే బాలినేని శ్రీనివాస్ గారు వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేస్తున్నారు. ఇద్దరిలో ఎవరు గెలిస్తే నియోజకవర్గ అభివృద్ధి బాగుంటుంది అని మీరు నమ్ముతున్నారు?
జనార్దన్ గారే బాగా చేస్తున్నారు. కాకపోతే మేమైతే జనసేన
ఎలా అనిపించిందండి జనార్దన్ గారి పనితీరు 5 సంవత్సరాలు ఎలా ఉంది?
బాగుందండి, బాగా చేశారు. అన్నీ కరెక్ట్గా చేశారు. ప్రతి రోడ్లు చూస్తే డెవలప్మెంట్ చూస్తే అర్థమైపోతుంది కదా మనకి. ఏ మూలలోకి వెళ్ళినా రోడ్డు చూసినా మనం చెప్పేయచ్చు ఎవరు వేస్తారనేది. అది ఇప్పుడు ఈ జనరేషన్లో అయితే నాకు తెలిసినంత వరకు ఆయనే బాగా చేశారు. మాకు తెలిసినంత నేను నాకు ఊహ వచ్చిన దగ్గర నుంచి ఉన్న ఎమ్మెల్యేలు అతనే బాగా చేస్తున్నాడు.
మీరంటే జనసేన పార్టీ అండి.
మేము జనసేన పార్టీ.
ఇక్కడ ఎవరు పోటీ చేస్తున్నారు సార్ జనసేన అభ్యర్థి?
రియాజ్ అండి, రియాజ్. సరే,
మరి ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో పోటీ చేయబోయే అభ్యర్థులు కూడా తెలిసే ఉంటుంది మీకు. సిద్ధారాఘవరావు గారు అటవీ శాఖ మంత్రి, రవాణా శాఖ మంత్రిగా పనిచేసిన వ్యక్తి, ఆయన టీడీపీ నుంచి. అలానే మాగుంట శ్రీనివాసరెడ్డి గారు మరి జనసేన అభ్యర్థి కూడా ఉన్నారని చెప్తున్నారు. సో మరి వీళ్ళల్లో ఎవరు గెలిస్తే ఒంగోలు పార్లమెంట్కి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేయగలరు ఈ నియోజకవర్గాలు అనుకుంటున్నారు?
అభివృద్ధి జరగాలంటే టీడీపీ వల్లే అయిద్దండి. వైసీపీ వాళ్ళు ఏం చేయలేరు. వాళ్ళు ఏం చేయలేరు. వాళ్ళు ఆల్రెడీ ఇంతకుముందు చూసాం కదా, ఆల్రెడీ చూసింది అందరూ చూసింది, అది మళ్ళీ కొత్తగా చూడాల్సిన అవసరం లేదు. టీడీపీ వాళ్ళు అయితే అభివృద్ధి చేస్తున్నారు. కాకపోతే వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉన్నాయి అంతే. వాళ్ళకు ఉన్నంతలో వాళ్ళు బాగానే చేశారు. వాళ్ళు చేయలేదని మేము చెప్పడానికి కూడా లేదు. ఇంకా అది మా పార్టీ పరంగా మేము జనసేనకి వేస్తాం అంతేగాని వాళ్ళ అభివృద్ధి అయితే బాగానే చేశారు. యూత్ వరకు అలా ఉంది ఇప్పుడు పరిస్థితి.
సో ఎంపీగా కూడా సిద్ధారాఘవ గారు అయితే
రావు రావడం బెటర్, అసలు టీడీపీనే బెటరు. మా సెంటర్లో టీడీపీ వచ్చినా ఇబ్బంది ఏం లేదు. జగన్ తప్ప ఎవరు వచ్చినా పర్లేదు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.